రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నలభై మూడవ జన్మదినాన్ని పురస్కరించుకుని కాకినాడ రూరల్ తూరంగి గోపీకృష్ణ కాలనీ అంగన్వాడీ స్కూల్ నందు మాజీ ఎంపీటీసీ పితాని వెంకట్రామ ఆధ్వర్యంలో పిల్లల మధ్య కేక్ కట్ చేసి బిస్కెట్లు, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పితాని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యారంగంలో మార్పులు జరుగుతున్నాయని మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ వ్యవస్థలో గ్రామాలలో అభివృద్ధి పరుగులు తీస్తున్నాయని, రూరల్ ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు వసంత పంచమి వేళ తూరంగి గ్రామంలో సుమారు డెబ్బై లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు సాయినగర్, పడాలపేట, సత్యదుర్గానగర్, జయప్రకాష్ నగర్, శ్రీ తూరంగేశ్వర్ నగర్ లో పనులు ప్రారంభించిన సందర్భంగా ఎమ్మెల్యేకు కూటమి సభ్యులు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మాజీ ఎంపీటీసీ పితాని వెంకట్రాము, అగ్నికుల క్షత్రియ డైరెక్టర్ తిరుమణి కుమారస్వామి, కాలా గోపి, కోటారి వీరబాబు, అడబల యశ్వంత్ కుమార్, తెలుగుదేశం నాయకులు బొడ్డు దేవరాజ్, మేడిశెట్టి అనిల్, సంఘాని ధనలక్ష్మి, కర్రి దానవీర, మోలేటి నూకరాజు మరియు లోవలక్ష్మి, మల్లీశ్వరి తదితరులు పాల్గొన్నారు.
Happy birthday, happy birthday.
అన్నాడు రాత్రి.
ఫోటోలు పెడతాను, అలా పెట్టండి రామగారు.
చూడు అలా పిల్లలు పడతారు.
కేక్ అదిగో, కేక్ అదిగో, కేక్ అదిగో, కేక్ అదిగో. ఏంటి కేక్ అంటే?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మన యువ నాయకుడైన శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు మనం గోపికృష్ణ కాలనీలోని అంగన్వాడీ స్కూల్లో పిల్లలందరి సమక్షంలో మనం జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈయన మన నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయ్యి డిఎస్సి నోటిఫికేషన్స్ తీసి, అలాగే IT శాఖ మంత్రివర్యులు అయ్యి కానిస్టేబుల్ నోటిఫికేషన్ తీసి చాలా అభివృద్ధి చేశారు. ఇలాగే భవిష్యత్తులో కూడా గ్రూప్స్ నోటిఫికేషన్ తీసి నిరుద్యోగ వ్యవస్థను నిర్మూలించాలని, యువతకు మరింత ఉద్యోగ అవకాశాలు అందించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.
ఈరోజు కాకినాడ రూరల్ మండలం తూరంగి గ్రామం గోపికృష్ణ కాలనీ ఈశ్వర కాలనీలో ఉన్న అంగన్వాడీ స్కూల్ నందు ఈరోజు వసంత పంచమి సందర్భంగా మరియు సుభాష్ చంద్రబోస్ గారి యొక్క జయంతి సందర్భంగా మరియు అలాగే యువనాయకుడు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు కూటమి సభ్యుల ఆధ్వర్యంలో ఇవాళ సంబరాలు చేయటం జరిగింది. ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి గారు కూటమి సభ్యులు వచ్చిన తర్వాత ఎంతో అభివృద్ధి జరుగుతుంది. అలాగే మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు గ్రామాలు కూడా అభివృద్ధి చెందుతున్నాయి. లోకేష్ గారు కూడా ఇంకా ముందు ముందు సాంకేతిక పరిజ్ఞానంతో విద్యా వ్యవస్థని ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.